నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం ఊట్లపల్లి గ్రామ పంచాయతీ యువకులు, విద్యావంతులు, మిత్రపక్షాల నాయకులు, గ్రామ యువత నన్ను ఆశీర్వదించి సర్పంచ్ అభ్యర్థిగా గెలిపిస్తే ఊట్లపల్లి గ్రామాన్ని ముందంజలో ఉంచుతానని ఆయన అన్నారు. ప్రతి ప్రభుత్వ పథకాన్ని పేదవాడికి చేరే విధంగా కృషి చేస్తానని, గ్రామంలో పారిశుద్ధ్యం, వీధి లైట్లు, సీసీ రోడ్లు, మంచినీటి సరఫరా, గ్రామంలో ఏ సమస్య వచ్చినా తాను ముందుండి పరిష్కరిస్తానని ఆయన అన్నారు. ఈ ఎన్నికల్లో ప్రజలు ప్రలోభాలకు లొంగి ఓటు వేస్తే అభివృద్ధి కుంటుపడుతుందని ఆయన అన్నారు. గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదించాలని ఆయన అన్నారు.
లేకపోతే బెమ్మ మోకాల మీద కొట్టు.
రైట్.
ఉంగరం గుర్తుకే,
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
మన ఓటు, మన ఓటు, మన ఓటు.
జై తెలంగాణ.
జై తెలంగాణ. ఉంగరం గుర్తుకే, మన ఓటు, ఉంగరం గుర్తుకే, మన ఓటు, ఉంగరం గుర్తుకే, మన ఓటు, ఉంగరం గుర్తుకే, మన ఓటు.
స్పీ అది స్లోగన్స్ ఉంగరం గుర్తుకు.
గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
ఉంగరం గుర్తు ఉంచుకో, ఉంగరం గుర్తు ఉంచుకో.
గెలిపిస్తాం, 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 మల్లె పువ్వు తెలుపు,
చంద్రశేఖరం గెలిపిస్తాం, చంద్రశేఖరం గెలిపిస్తాం. చంద్రశేఖర్ తెలుపు,
మల్లె పువ్వు తెలుపు, మల్లె పువ్వు తెలుపు.
చంద్రశేఖర్ గెలుపు, చంద్రశేఖర్ గెలుపు.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
చంద్రశేఖర్ గెలుపు, ఉంగరం గుర్తుంచుకో.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
మన ఓటు, మన ఓటు, మన ఓటు.
గెలిపిస్తాం, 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 గెలిపిస్తాం.
ఉంగరం గెలిపిస్తాం, చంద్రశేఖర్ గెలిపిస్తాం.
రెండు వేల ఇరవై ఐదు గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో మిత్రపక్షాలు బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా కొందరు కొనకంచి చంద్రశేఖరరావు నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ఈ విషయం మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా నేను సర్పంచ్గా నన్ను గెలిపిస్తే గ్రామ సమస్యలపై నాకు పూర్తి అవగాహన ఉంది. అంతేగాక నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ మీకు సేవ చేసేందుకు మీ ముందుకు వస్తాను. అంతేకాక గతంలో కూడా నాకు రాజకీయంగా ఒక పది పన్నెండు సంవత్సరాల నుంచి మంచి అనుభవం కూడా ఉంది. అంతే విధంగా గ్రామంలో ఉన్న వివిధ మురికి కాలువలు మరియు సీసీ రోడ్లు మరియు అంగన్వాడీ సెంటర్లు మరియు మహిళా సంఘాలకు స్త్రీశక్తి భవన్లు, అంతేగాక హై స్కూల్లో ప్రహరీ గోడ, తర్వాత వీధి మన గ్రామంలో కరెంటు పోల్ల కొరత ఉన్నది కొన్ని ఏరియాలో. అంతేకాక గ్రామంలో ఇరవై నాలుగు గంటలు వీధి దీపాలు వెలుగుతున్నవి, వాటిని కూడా మన ఆఫ్ ఆన్ స్విచ్లు చేపిస్తానని. అంతేకాక గ్రామంలో కుక్కల బెడద విపరీతంగా ఉన్నది, దాన్ని నివారిస్తాను. అంతేకాక గ్రామంలో డ్రైనేజీలు అసంపూర్తిగా ఉన్నవి, వాటిని కూడా పూర్తి చేస్తానని, అంతేకాక గ్రామంలో నిత్యం నల్లాలు వచ్చిన వారికే వస్తున్నాయి నీళ్ళు, కింది బజార్లకు నల్లాలు పోవట్లేదు. ప్రతి ఇంటికి కూడా ట్యాపులు బిగించి కింది బజార్లకు కూడా నీరు అందే విధంగా కృషి చేస్తానని మీకు కోరుచున్నాను. మీరందరూ దయచేసి నా అమూల్యమైన ఉంగరం గుర్తుపై ఓటు వేసి, అంతేగాక నాతో పాటు ఉన్న వార్డు నెంబర్లను కూడా అధిక మెజార్టీతో గెలిపించాలని ఊట్లపల్లి గ్రామ ప్రజలను ప్రార్థించుచున్నాను.